కాకినాడ మెయిన్ రోడ్ జాకీ స్టోర్లో అగ్ని ప్రమాదం సంభవించింది. రెస్క్యూ టీంతో జిల్లా అగ్నిమాపక సిబ్బంది మంటను అదుపు చేశారు. ఈ సందర్భంగా ఫైర్ ఆఫీసర్ సుబ్బారావు మాట్లాడుతూ మధ్యాహ్నం పన్నెండు గంటలకి జాకీ స్టోర్లో నుంచి మంటలు చెలరేగాయని సమాచారం రావడంతో సాలిపేట జగన్నాథపురం ఫైర్ ఇంజన్లతో మంటను అదుపు చేయడం జరిగిందన్నారు. దట్టమైన పొగ కప్పి వేయడంతో మేనేజ్మెంట్ ఆపరేషన్తో మంటలను అదుపు చేశామని, ఆస్తి నష్టం తప్ప ప్రాణ నష్టం లేదని స్పష్టం చేశారు. పక్క షాపులకు ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకున్నామన్నారు. ఫైర్ సేఫ్టీ లేకపోవడం వల్లే అగ్ని ప్రమాదం సంభవించి ఉండొచ్చని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఈ మెయిన్ రోడ్ లో ఉన్నటువంటి వేద ఇన్కార్పొరేషన్, అంటే మన టెక్నికల్ గా జాకీ షోరూమ్ అని పిలుస్తాం. ఇందులో ఫైర్ జరుగుతున్నట్టుగా మనకి ఫైర్ కాల్ వచ్చింది. ఇమీడియట్ గా మేము మా సిబ్బందితో పాటు ఇక్కడికి చేరుకుని మంటలు అదుపు చేయడానికి ప్రయత్నం చేసి- చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో ఫైర్ జరగడం, అక్కడ స్మోక్ వెళ్ళిపోయేటువంటి అవకాశం లేకపోవడంతో, దట్టమైనటువంటి స్మోక్ ఉండడం వల్ల ఈ ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్స్ కి చాలా అంతరాయం కలిగింది. అయినప్పటికీ కూడా మనకి ఉన్నటువంటి సోర్స్ తీసుకుని స్థానికంగా ఉన్నటువంటి ఆ, మరో ఫైర్ స్టేషన్ అయినటువంటి జగన్నాథపురం ఆ, కేంద్రం నుంచి అగ్నిమాపక మన అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ గారు, మరియు మన జిల్లా అగ్నిమాపక అధికారి శ్రీ అరుణ్ సురేంద్ర ఆనంద్ గారు, ఇంకో ఆ, సహాయ జిల్లా అధికారి, మా అగ్నిమాపక అధికారి అయినటువంటి ఎన్సిహెచ్ జగన్నాథ్ గారి సహాయంతో ఇక్కడ వివిధ రకాలైనటువంటి మేనేజ్మెంట్ ఆపరేషన్స్ చేపట్టి మంటలు ప్రస్తు- ప్రస్తుతానికైతే కొద్ది మేరకు అదుపులో తీసుకురావడం జరిగింది. అంటే అందరూ అడుగుతున్నారు దీనికి కాజ్ ఏమై ఉండొచ్చు అని. మేము అనుకోవడం ఏంటంటే ఎలక్ట్రికల్ ఆరిజిన్, అంటే ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ కావచ్చు, లేదా నైట్ ఏదైనా ఫ్యాన్ కానీ, తిరుగుతున్నటువంటి ఫ్యాన్ కానీ, లేదా ఇతర ఎలక్ట్రికల్ డివైస్ కానీ ఆఫ్ చేయకుండా వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్ గా స్పార్క్ అనేది జనరేట్ ఫైర్ కావడానికి ఛాన్స్. ఇది ఇదే ప్రాణ నష్టం అయితే మేము చూసినంత వరకు ఏమి లేదు, ప్రాణ నష్టం ఏం లేదు, ఆస్తి నష్టం ఉంటుంది. అది కూడా ఎంత మేరకు ఉంటుంది అనేది మనకి మొత్తం ఈ ఫైర్ అంతా కూడా ఆరిపోయిన తర్వాత మాత్రం మన నిర్ధారణ రాగలం.
చుట్టుపక్కల ఉన్న షాపులకి.
ఆ, ఏమి లేకుండా ఇవన్నీ కూడా, అంటే మేము ఇందాక చెప్పాం కదా రెస్క్యూ ఆపరేషన్స్ అని, ఆ ఫైర్ స్ప్రెడ్ స్ప్రెడ్ కాకుండా కట్ చేయడం కానీ, లేదా స్మోక్ వల్ల అలా ఏం దెబ్బతినకుండా స్మోక్ మేనేజ్మెంట్ కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది.